ఈ వారం మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి రెట్టింపు ఉత్సాహంతో ఉన్నారు. మీ అందరిలో ఎవరికైతే కెప్టెన్ అవ్వడానికి అర్హత లేదని మీరు భావిస్తున్నారో వారిని కెప్టెన్సీ రేసు నుంచి తప్పించండి.
ఇంకా నిన్ను ఈ వీక్ కెప్టెన్ చేస్తే థర్టీన్త్ వీక్ ఎండ్ వరకు ఉంటావు. సో ఆ దృష్టిలో నేను చూసి నేను నిన్ను ఈ రేస్ నుంచి తొలగిద్దాం అనుకున్నా తనుజ.
ఎందుకు ప్రతిసారి నేనే దివ్య నీకు?
నేనని కాదు,
నువ్వు ప్రతిసారి ఒక నిమిషం.
టూ వీక్స్ ఇమ్యూనిటీ తనుజ నీకు వచ్చింది, వన్ వీక్ కాదు.
ఇంతలా ఏడిపిస్తున్నావు, కానీ నా విలువ తెలిసిన రోజు నువ్వు ఎంత ఏడ్చినా నీకు నేను ప్రాణంతో ఉండను.
Divya, I tell you one thing, ప్రతి దానికి నువ్వు నన్ను లాగకు, ప్రతి దానికి నా విషయానికి నువ్వు రా, ప్రతి దానికి నాకు నేనే కనిపిస్తున్నానా?
ఏం బిహేవియర్ చెప్పు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నువ్వెవరికి నిప్పు, అరే నీ అబ్బా జఫా.
పెద్ద ఫిగర్ అనుకుంటున్నా
పెద్ద ఫిగర్ అనుకుంటున్నావా?
అనుకుంటున్నావా?
నువ్వు అరిస్తే ఇంకా గట్టిగా అరుస్తా తనుజ.
అరుచుకో.
తల్లి నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
నువ్వు
ఏం నువ్వు ఒక్కదాన్నే కనిపించావు?
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని. నీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయి?
నేను రీజన్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పా కరెక్ట్ గా.
చెప్పుకున్నావు పో.
ఏంటి పో, ఏంటి పో, ఏం మాట్లాడుతున్నావు?
తెలుగు తెలుగు
ఏం ఏం
జోకా
సారీ
మాట్లాడుతున్నావు? పో ఏంటి నువ్వెవరి మధ్యలో నాకు చెప్పడానికి పో అని. నువ్వు బిగ్ బాస్ వా? నువ్వు బిగ్ బాస్ వా? పో గో అని చెప్పకో.
ఒక విషయం తెలుసా, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
నాకు ఏం పర్సనల్ రీజన్ లేదు తనుజ, I'm sorry. నీకు వరుసగా టూ వీక్స్ ఇమ్యూనిటీ వచ్చిందిరా.
నీ మీద గెలవడానికి రెండు స్టెప్పులు చాలు.
నాకే తెలియదు,
మాకు తెలుసులేరా.
నువ్వు కూర్చో.
రావాల్సింది అది చేసేదాన్ని, ఇది చేసేదాన్ని.
అవునవును, నాకు నచ్చింది మాట్లాడుకుంటా, నువ్వేం పొడిచావని. ప్రతిదానికి అందరూ నాకే కావాలి, అందరు నా చుట్టూనే ఉండాలి, అందరు నా తనుజ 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 అంటూ ఉండాలి. సీరియల్ యాక్టర్ నువ్వు, నువ్వు సీరియల్ స్టార్ నువ్వు.
తల్లి నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
అవును, నువ్వు దిగొచ్చావు కదా.
దిగొచ్చా, బరాబర్ దిగొచ్చా. నీ ఒరిజినాలిటీ బయట పెట్టడానికి దిగా.
చాలా గొప్ప పని చేశావు.
భరణి గారు ఇటు రండి. భరణి గారు ఇటు రండి. ఒక మనిషి ఇష్టం లేకపోయినా నేను వెంట పడుతున్నాను, ఇటు రండి.
ఉన్నదేంటి నాకు లేనిదేంట్రా?
రెండు మూడు చెప్పమంటారా?
కామెడీగా ఉందిరా. ఏంటి బాబన్నా ఇంకోసారి
పడుతున్నానా? ఏంటి? బాగా కొనకు, బాగా కొనకు, బాగా
నేను తనుజావే అనుకుంటున్నాను.
సేమ్ నేను కూడా తనుజ అనుకుంటున్నాను.
నాకు కాంపిటీషన్ కూడా నువ్వు కాబట్టి నేను నీ పేరు చెప్తున్నా.
నాకు ఎందుకు బ్యాక్ టు బ్యాక్ క్యాప్టెన్ అనేది నాకు కూడా అది ఎందుకో కరెక్ట్ అనిపించట్లేదు అండ్ సో నేను కూడా తనుజాదే చెప్పాల్సి వస్తుంది.
బిగ్ బాస్ హౌస్ మొత్తం కలిసి ఎక్కువ తనుజ కోట్లేశారు కాబట్టి మేము ఈ రేస్ నుంచి తనుజాని తీసేయాలనుకుంటున్నాం. బిగ్ బాస్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి,
ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.